11వ తేదీ, ఈ నెల 11వ తేదీ అర్ధరాత్రి ఉప్పలపాడు గ్రామంలో యానాది కాలనీలో మేకల కోటమ్మ అనే ఒక యానాది ఇతంతు పూరి గుడిసెని తగలబెట్టారు. ఆమె ఆ గుడిసెలో అర్ధరాత్రి నిద్రపోతుంది. గాఢ నిద్రలో ఉన్నట్టు ఆమె గుడిసెను తగలబెట్టారు. ఆమె మరి హత్య చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో గుడిసెను తగలబెట్టడం జరిగింది. ఆమె అదృష్టవశాత్తు అక్కడ వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ నైట్ బయట పండుకున్నందువల్ల ఆ మంటలకు వాళ్ళు ఉలిక్కిపడి లేచి ఆమెను బయటకు లాగి రక్షించారు. ఒక గిరిజన మహిళని టీడీపీకి ఓటేశారనేటువంటి కక్షతో ఆమె గుడిసెని తగలబెట్టి ఆమెను హత్య చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశారు. వైసీపీ నాయకుడు నక్కా నాగిరెడ్డి ఈ దుర్మార్గానికి పాల్పడ్డాడు. దానికి మరి ఈ అక్రమ దుర్మార్గంగా తగలబెట్టినటువంటి ఈ కేసు ఉదంతంలో మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన పెద్ద మనిషి, ఎమ్మెల్యే, మరి ఆయన మంచి చెప్పాల్సింది పోయి ఒక గిరిజన మహిళని గుడిసె తగలబెట్టి హత్య చేయాలనే తలంపుతో చేసిన పనిని మరి ఆయన సమర్థించడం ఆయనకు సిగ్గు అనిపించట్లేదేమో ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆమె గిరిజన మహిళ, వితంతు, ఒంటరిగా జీవిస్తున్నటువంటి ఆమెని చంపాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ కార్యక్రమం చేశారు. ఒక గిరిజన మహిళ వేదన చూడు పెద్ద మనిషి బ్రహ్మనాయుడు, ఆమె వేదన చూడు, నువ్వు పెద్ద మనిషి అయి మాజీ ఎమ్మెల్యేవి, ఆమె వేదన చూడు. టీడీపీకి ఓటేశారని ఈ కార్యక్రమం చేశారు. మరి నాగిరెడ్డి తనపై కక్ష కట్టి యానాది కాలంలో నన్ను అంతమొందించాలని తలంపుతో ఈ కార్యక్రమం చేశారు. నన్ను నా గుడిసెను తగలబెట్టారు, నేను అనాథనేనని ఆమె ఆవేదనని ఒకసారి చూడు బ్రహ్మనాయుడు, నీకు అర్థమైద్ది. టీడీపీకి ఓటేస్తే నీ సంగతి చూస్తానని ఎలక్షన్ ముందే నాగిరెడ్డి ఆమెను హెచ్చరించడం జరిగింది. నీ అంత చూస్తాను, నువ్వు టీడీపీకి ఓటేసావు ఏంటో నిన్ను నీ అంత చూస్తానని ఆనాడే హెచ్చరించాడు. దానికి తార్కాణంగానే ఈ యొక్క గుడిసెను తగలబెట్టిన కార్యక్రమం జరిగిందని మీ ఈ పత్రికా ముఖంగా నేను మనవి చేస్తున్నాను.
ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎంతమందిని కొట్టినా చంపినా వెనకేసుకొస్తుంటావా బ్రహ్మనాయుడు నువ్వు? నీకు ఇదే మరి కార్యక్రమం. ఒకసారి ఆలోచించుకో, నీ ఆత్మని పరిశీలించుకో. నువ్వు ఏ విధంగా అక్రమ కేసులు పెట్టించావో, ఏ విధంగా మీ నాయకుల్ని వెనకేసుకొస్తున్నావో ఆ విషయాన్ని నువ్వు క్షుణ్ణంగా ఆలోచించుకోమని ఈ పత్రికాముఖంగా మీకు చెప్తున్నాను. వైసీపీ పాలనలో టీడీపీ నాయకులపైన అనేక అక్రమ కేసులు పెట్టించినటువంటి చరిత్ర అనేది ఇవాళ సిగ్గు లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే గారిని నువ్వు విమర్శిస్తున్నావు. నీ ఆత్మను పరిశీలించుకో. ఆనాడు ఏల్పూర్లో రైతు నాయకుడు మరి నరేంద్రని మరి ధాన్యం ధర అడిగినందుకు, మాకు డబ్బులు రాలేదని అడిగినందుకు ఆయన్ని చెప్పుతో కొట్టపోయి మళ్ళీ ఆయన పైన అక్రమ కేసు బనాయించినటువంటి చరిత్ర నీకు గుర్తు లేదా? ఒకసారి ఆలోచించుకోమని ఈ పత్రిక ముఖంగా మేము ఆయన్ని హెచ్చరిస్తున్నాం. ఎలక్షన్ రోజు మాపై రాళ్ల దాడి జరిగింది. ఉప్పలపాడులో భయంకరంగా మాపై రాళ్ల దాడి జరిగింది. నా పైన రాళ్ళేశారు. మరి రాళ్ల దాడి చేసి వాళ్ళు తలకాయ పగిలిందని నాపైన మరి కేసు పెట్టించాడు ఈ నక్కా నాగిరెడ్డి. మరి నేను పెద్దవాడిని, 71 సంవత్సరంలో నేను రాళ్ళు వేసే వయసా నాది? ఒకసారి ఆలోచించుకోవాలి. నాపైనే ఈ కేసు కాక 2-3 కేసులు పెట్టినటువంటి
సొసైటీ ప్రెసిడెంట్ అక్రమంగా జీడీసీసీ బ్యాంక్ నుండి 30 లక్షలు లోను తీసుకుంటున్నారని గ్రహించి డిఎఫ్ఓ కానీ మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు అక్రమంగా కేసులు పెడుతున్నారు తెలుగుదేశం ప్రభుత్వం ఎమ్మెల్యే మా జీవి ఆంజనేయులు గారు, మక్కిన మల్లికార్జున గారు అని చెప్తా ఉన్నారు. లో అమ్మవారి తిరునాళ్ళు జరిగిన సందర్భంలో నెల పొంగళ్ళని చేసుకుంటున్న సందర్భంగా యాదవ సామాజిక వర్గం వారు పొంగళ్ళు తీసుకొని వెళ్తూ ఉంటే వైసీపీ వాళ్ళు మా తెలుగుదేశం పార్టీ వారి మీద దాడి చేసి పైగా మా మీదే కమ్మ వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించారు. మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ బ్రహ్మనాయుడు గారు అక్రమ కేసుల గురించి మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉంది. చేపల సొసైటీ రికార్డు ట్యాంపరింగ్ చేసి 30 లక్షల లోను తీసుకోవడానికి ప్రయత్నించి ఆ విషయం కొందరు సభ్యులకు తెలిసి జిల్లా అధికారులకి ఫిర్యాదు చేయగా జిల్లా అధికారి ఎంక్వైరీ చేసి అతని మీద కేసు నమోదు చేయించడం జరిగింది.